ఇప్పుడు ఎవరైతే ఈ వేముల దుర్గారావు అనే అతను ఉన్నాడో ఏ టూగా కన్సిడర్ చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్ పోలీస్ అతన్ని ముఖ్యమంత్రి మీద జరిగినటువంటి రాయి దాడి కేసులో. బాగానే ఉంది. అయితే ఇప్పుడు అతను బయటకు వదిలేశారు. అంటే అంతే కదా, ఒక కేసులో ముద్దాయిని పట్టుకున్నప్పుడు అక్యూజ్డ్ అంటే ఇతను తప్పు చేశాడేమో అనుకునే వాళ్ళు అక్యూజ్డ్, కన్ఫర్మ్ అనే వాళ్ళని మనం కల్ప్రిట్ కింద తీసుకుంటాం. సో అతను తప్పు చేశాడేమో అనేటువంటి ఒక స్ట్రాంగ్ ఫీలింగ్తో పోలీసులు తీసుకోవడం, అతనికి సంబంధించినటువంటి విచారణ చేయడం, ఆ తర్వాత అతనికి ఏమి తెలియదు అనేటువంటి అంశాన్ని అతను కాల్ డేటా చెక్ చేశారు, అతని ఇంట్లో వాళ్ళని కూడా విచారించారు. ఇవన్నీ చేసిన తర్వాత అతను బయటికి వదిలిపెట్టారు. అయితే పోలీసులు ఏమనుమానిస్తున్నారంటే ఇతనికి వేరే సెల్ ఫోన్ ఉంది, దాని ద్వారా బోండా ఉమాతో అతను కాంటాక్ట్లో ఉంటున్నాడు. అట్లా ఉంటూ అదే సెల్ ఫోన్తో ఎవరైతే <clears throat> Vemula Satish ఉన్నాడో అతన్ని వీళ్ళు ఇతను కన్విన్స్ చేశాడు రాయి విసరమని అనేసి పోలీసులు నమ్ముతున్నారు. అందువల్ల జైల్లోనే ఉంటే ఈ విషయం తెలిసే, అంటే మీన్ కస్టడీలోనే ఉంటే ఈ విషయం తెలిసే పరిస్థితి లేదు. కాబట్టి అతను బయటికి వదిలేస్తే ఒక ఐదారు రోజుల్లో మళ్ళీ బోండా ఉమా అని అతను కాంటాక్ట్ అయ్యేటువంటి ప్రయత్నం లాంటిది ఏమైనా చేస్తే డెఫినెట్లీ అప్పుడు పట్టుకోవచ్చు కదా అనే ఒక స్ట్రాంగ్ ఫీలింగ్తో మనకి పోలీసులు ప్లాన్ చేసినట్టుగా తెలుస్తుంది. సో ప్రభుత్వం కావచ్చు, పోలీసులు కావచ్చు, jagan ప్రభుత్వం వీళ్ళందరూ కూడా వేసినటువంటి ప్లాన్ ప్రకారం ఇతను బయటకు వచ్చిన తర్వాత బోండా ఉమాని మళ్ళీ కాంటాక్ట్ అయ్యేటువంటి పరిస్థితి. ఎందుకంటే అతను ఆల్రెడీ కస్టడీలో ఇన్వెస్టిగేషన్ టైంలో ఒప్పుకున్నాడు. ఏమనంటే నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తనే, అంటే తెలుగుదేశం పార్టీకి నేను పనిచేస్తున్నాను ప్రస్తుతానికి, గతం సంగతి పక్కన పెడితే ప్రస్తుతానికి నేను పనిచేస్తున్నాను, అట్లాగే బోండా ఉమా యొక్క ఫాలోవర్ని, బోండా ఉమా యొక్క అనుచరుడుగా నేను ఉంటూ ఉన్నా ప్రస్తుతానికి ఈ ఎన్నికల వరకు, ఎన్నికల టైంలో తెలుగుదేశం పార్టీని సపోర్ట్ చేయడానికి. సో ఆ రెండు ఒప్పుకున్నాడు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తకి జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు పనే ఉంది, ఆ ప్రాంతంలో అక్కడ ఉన్నాడు అతను. సో ఇది కూడా మూడు అంశాలు మనకి కీలకంగా అనిపిస్తున్నాయి. సో ఇతను ఏదో దాస్తున్నాడు, ఏదో తెలివిగా మొత్తం ప్లాన్ చేస్తున్నాడు, బట్ డెఫినెట్లీ బయటపడతాడు, బయటపడేలా మనమే చేయాలి అనే ఉద్దేశంతో పోలీసులు చాలా స్ట్రాంగ్గా ఈ కేసులో ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ అనేది స్టార్ట్ చేశారు. సో ఇన్వెస్టిగేషన్లో కూడా బయటికి అతను వదిలేసి రెక్కి నిర్వహించేటువంటి పరిస్థితి ఉందని కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. బయటికి అతను పంపించేసిన తర్వాత రెక్కి నిర్వహించిన తర్వాత ఇతను మళ్ళీ నిజంగా వెళ్ళి బోండా ఉమాని కలిసేటువంటి ప్రయత్నం లాంటితో ఫోన్ చేయడమో ఇండైరెక్ట్ గాను డైరెక్ట్ గాను తన వైఫ్ మొబైల్ నుంచి అనండి, లేకపోతే ఇంకోటి ఇంకోటి అనండి, ఇట్లాంటి ప్రయత్నాలు ఏమైనా చేసినప్పుడు డెఫినెట్లీ అతను పట్టుకునే ఛాన్సెస్ ఉంటాయి. ఇంకొకటి నూట పదహారు నోటిఫై ఇచ్చారు అతనికి, ఏమంటారు దాన్ని, ఫామ్ ఇస్తారు కదా, నోటీస్ నోటీస్ ఇచ్చారు. సో దానివల్ల ఏంటంటే మళ్ళీ ఏదైనా విచారణ కావాలంటే అతను తీసుకురావాలి. పైగా ఎక్కడ పడితే అక్కడ వదిలేయాలి, ఇంటి వరకు తీసుకొచ్చి భార్యతో, అతనికి ఒక తల్లి ఉన్నారు, ఆమెతో సంతకం పెట్టించుకుని తనని ఇంటి దగ్గరే విడిచిపెడుతున్నాం అని సంతకం పెట్టించుకుని వీడియోలో కూడా తీసుకుని వాళ్ళు వెళ్ళడం జరిగింది పోలీసులు. సో ఈ కేసులో ఇతని వరకు అయితే ప్రస్తుతానికి బయటకు వచ్చాడు. ఏం జరుగుతుందో చూడాలి. ఏ వన్ అయినటువంటి వేముల సతీష్ ప్రస్తుతానికి జ్యుడిషియల్ కస్టడీలో లోపల ఉన్నాడు. అతని మీద విచారణ జరుగుతుంది. జరిగిన తర్వాత అతను ఏంటి కథ అనేది అతని గురించి తెలుస్తుంది.